పాడి వర్సెస్ గాంధీతో తెలంగాణ పాలిటిక్స్ షేక్. కారు హస్తం మధ్య తోపులాటలు, అరెస్టులతో రోజంతా హైటెన్షన్. ఫిరాయింపులు మొదలుపెట్టిన వాళ్లే నీతులు చెబుతారా? కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు కేసీఆర్ కుటుంబం క్షమాపణ చెప్పాలన్న రేవంత్. ఏపీ సీఎంతో కేంద్ర బృందం భేటీ, వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలన్న చంద్రబాబు. రేపు పిఠాపురంలో జగన్ పర్యటన, వరద బాధితులకు పరామర్శ. సిపిఎం సీనియర్ నేత సీతారాం ఏచూరి కన్నుమూత, ఎయిమ్స్ కు పార్థివ దేహం అప్పగింత. అక్రమ నిర్మాణాలని తెలిసి అధికారులు పర్మిషన్ ఇవ్వడమేంటి? ప్రజల దృష్టిని మళ్లించేందుకే హైడ్రా పేరుతో నాటకాలని సంజయ్ ఆగ్రహం. తన నివాసాన్ని క్యాంప్ ఆఫీస్గా వినియోగించుకోవాలని పవన్ నిర్ణయం. సీఎం చంద్రబాబుకి లేఖ రాసిన డిప్యూటీ సీఎం పవన్. ఆదిలాబాద్ జిల్లాలో పురుగుల మందుల ధరలపై రైతుల ఆందోళన. ధరల నియంత్రణకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటున్న అన్నదాతలు. ఢిల్లీ లిక్కర్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ కి లభించని ఊరట. ఢిల్లీ సీఎం బెయిల్ పిటిషన్పై రేపు సుప్రీం తీర్పు. మెడికల్ సీట్ల స్థానికపై సుప్రీంను ఆశ్రయించిన తెలంగాణ ప్రభుత్వం త్వరగా విచారణకు తీసుకుంటామని సీజీఐ ధర్మాసనం హామీ. పెద్ద మనసు చాటుకున్న తెలుగు టెలివిజన్ ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ వరద బాధితులకు తమ వంతు ఆర్థిక సాయం ప్రకటన. తెలంగాణను రౌడీ రాజకీయాలకు అడ్డాగా మార్చారన్న కేటీఆర్, పట్టపగలే కౌశిక్ రెడ్డిపై హత్యాయత్నం జరిగిందని ఆగ్రహం. విజయవాడలో ఇలాంటి విపత్తు రావడం బాధాకరమన్న బాలకృష్ణ, విపత్కర సమయాల్లో బాధితులకు అందరూ అండగా ఉండాలని పిలుపు. సూర్యాపేట జిల్లా కోదాడలో కేంద్ర బృందం పర్యటన, వరద బాధితులను కలిసి వివరాలు తెలుసుకున్న సెంట్రల్ టీం. తిరుపతి జిల్లాలో అదుపు తప్పి కారుపై పడ్డ టమాటో లోడ్ లారీ, లారీ కింద కారులో చిక్కుకున్న ప్రయాణికులు. బుడమేరు పునరుద్ధరణ పనులను పరిశీలించిన మంత్రి నిమ్మల, వరదతో జరిగిన నష్టాన్ని కేంద్ర బృందానికి వివరించిన మంత్రి. పశ్చిమ గోదావరి జిల్లా కనకాయ లంకలో వరద కష్టాలు, నీరు తగ్గకపోవడంతో పడవలో ప్రయాణిస్తున్న స్థానికులు.
భద్రాద్రి జిల్లా పినపాకలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు పర్యటన. వరద బాధితులకు 16,500 చొప్పున చెక్కుల పంపిణీ. నిజామాబాద్ జిల్లా కల్లూరులో మహిళా సభ్యుల నిధులు గోల్మాల్. మహిళా సంఘాలకు చెందిన 45 లక్షలతో పరారైన నిర్వాహకురాలు సంధ్య. సిద్దిపేట జిల్లా మద్దూరు ప్రభుత్వ కళాశాలలో అరకొర వసతులు. ఒకే మరుగుదొడ్డి ఉండటంతో ఇబ్బందులు పడుతున్న 150 మంది విద్యార్థులు. ఖమ్మం కలెక్టరేట్ ఎదుట కూనంనేని ఆధ్వర్యంలో సిపిఐ ధర్నా. రాష్ట్రంలో వచ్చిన వరదలను జాతీయ విపత్తుగా గుర్తించాలంటూ డిమాండ్. రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే లక్ష్యం. కాంగ్రెస్ బలోపేతానికి కృషి చేస్తానన్న మహేష్ కుమార్ గౌడ్. సీజీఐ ఇంట్లో ప్రధాని మోడీ పూజ. తమకు న్యాయం చేస్తారో లేదోనని అనుమానించిన సంజయ్ రౌత్. బంగ్లాదేశ్లో హిందువుల పూజలపై ఆంక్షలు. నిబంధనలు ఉల్లంఘిస్తే అరెస్ట్ చేస్తామని ఉత్తర్వులు.